రేపటి నుండి రేపటి నుండే ntr bharosa పెన్షన్ల పంపిణీ. అవును, ఒక రోజు ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఒక రోజు ముందుగా ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకి ఈ కార్యక్రమం అయితే ప్రారంభించబోతున్నారు. మనం చూసుకున్నట్లయితే మొదటి తారీఖు ఫస్ట్ తారీఖు అనేది ఆదివారం రావడంతో రేపే మనకి ఎనిమిది గంటలకు ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట చంద్రబాబు గారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి కూడా ntr bharosa పెన్షన్ల కింద అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది ఆల్రెడీ. సో అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మనకి ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి ఈ అంటే ఎనిమిది గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అయితే చంద్రబాబు గారు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఆయన ఒక దగ్గర మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారనమాట. అందులో భాగంగానే మరొక ప్రాంతంలో అయితే మీటింగ్ పెడుతున్నారు ఈరోజు మరొక జిల్లాలోని. సో దాంతోపాటు ఎనిమిది గంటలకైతే ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే కొనసాగుతుంది. మనకి ఉదయం ఎనిమిది గంటల నుంచి రేపటి నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు జూన్ నెలకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. సో ఎవరన్నా సరే బయటకి ఎక్కడికి వెళ్ళిన వారన్నా కూడా ఒకటో తారీఖు నుంచి ఇస్తారు కదని చెప్పేసి బయటికి వెళ్ళి మిస్ అవ్వచ్చు. సో వారందరూ కూడా ముందుగానే తెలుసుకుంటారని వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.